వేయంగానే గుంజుకు అయ్యి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు, ఈరోజు చేపలకైతే రావడం జరిగింది. సో ఇక్కడైతే మా చేపల స్పాట్ ఇది. ఇక్కడైతే రోజు చేపలు పడతాయి. సో ఎక్కువ ఇక్కడ పడతాయని ఇక్కడికి వచ్చినాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, వేయంగానే గ్యాలన్ అయితే ఎలా గుంజుకోతున్నాయో. మ్మ్, చేప అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. సరిగా వచ్చారు. వేయంగానే గుంజుకో అయ్యి. ఇటు చూపి, ఇటు చూపి. చూసిన ఫ్రెండ్స్, మంచి సైజ్ చేప అయితే పడింది.